రెండు తెలుగు రాష్ట్రాల విశ్వకర్మ జాతి గురువులకి, అర్చక పురోహితులకి, విశ్వకర్మ జాతి పెద్దలకి, చిన్నలకి, మహిళా సోదరిమణులకి ముందస్తుగా మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మన Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో. అలానే ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి ఆ యొక్క శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుడిని కూడా వేడుకుంటున్నాం. ఇక విషయానికి వస్తే, మొన్న తేదీ 11/1/2024 గురువారం రోజున సిరిసిల్ల జిల్లా కోర్టులో విశ్వకర్మ స్వర్ణకారులు అక్రమ దొంగ బంగారం కేసు పైన పోరాటం చేసినటువంటి కేసులో విజయం సాధించిన రోజు, ఆ రోజు జడ్జిమెంట్ వచ్చిన రోజు, సంతోషకరమైన రోజు. గత సంవత్సరం సిరిసిల్ల పట్టణ సిఐ, అక్కడి ఎస్ఐ, సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల్ వెంకటాపూర్ గ్రామానికి చెందినటువంటి మన విశ్వకర్మ స్వర్ణకార సోదరులు కడల్రా శ్రీనివాసాచారి, కడల్రా భాస్కరాచారి, కడల్రా లక్ష్మణాచారి అనే ముగ్గురు స్వర్ణకారులను తీసుకెళ్లి, మీరు దొంగ వద్ద బంగారం కొన్నారు, ఒక్కొక్కరి కిలో బంగారం కట్టాలి, ముగ్గురు 3 కిలోల బంగారం కట్టాలని చెప్పేసి విపరీతంగా కొట్టి చిత్రహింసలకు గురి చేయడం జరిగింది. అట్టి సమయంలో మన Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో సిరిసిల్ల పట్టణానికి చేరుకొని చలో సిరిసిల్ల ప్రోగ్రాంకు పిలుపునిచ్చి అక్కడ నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. ఒక్క స్వర్ణకార సోదరులను వదిలిపెట్టే వరకు దీక్ష విరమించేది లేదు, రస్తారోకో విరమించేది లేదు అని చెప్పేసి. అప్పుడు అక్కడ సిఐ గారు, ఎస్ఐ గారు వచ్చి మీకు ఎలాంటి ఇబ్బందులున్నా పోలీస్ స్టేషన్ వద్దకు వచ్చి తెలియజేయండి, ఇక్కడ రస్తారోకోలు చేస్తే జనాలకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి చెప్పడంతో పోలీస్ స్టేషన్ వద్దకు వెళ్ళడం జరిగింది. అప్పుడు సిఐ గారు, మా యొక్క స్వర్ణకార జాతి బిడ్డలను ఎందుకు తీసుకొచ్చి కొడుతున్నారు మీరు, ఎందుకు చిత్రహింసలకు గురి చేస్తున్నారు, కిలకిల బంగారం కట్టమంటే ఎక్కడి నుంచి కడతారు, మా వాళ్ళను జడ్జి ముందు హాజరుపరచాలి, లేదా మాకు హ్యాండ్ఓవర్ చేయండి, మీ కొట్టే అధికారం ఎవరు ఇచ్చారని చెప్పేసి అడిగినప్పుడు, అట్లాంటి స్వర్ణకారులను మేము ఎవరని కూడా పట్టుకరాలేము, మా కస్టడీలో ఎవరు లేరు అని చెప్పేసి సమాధానం చెప్పడం జరిగింది సిఐ గారు. అప్పుడు మరి మీ కస్టడీలో ఎవరు లేకపోతే అక్కడ గ్రామ సర్పంచ్ నిన్న సాయంత్రం వరకు ఉండెళ్ళిండు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఇక్కడే ఉన్నారు, సిరిసిల్ల పట్టణ స్వర్ణకారులు కూడా వచ్చి వెళ్ళారు నిన్న, బంగారం కట్టి ఇడిపించకపోండి అని మరి ఎందుకు చెప్పారు మీ కస్టడీలో లేకపోతే అని చెప్పేసి అడిగినప్పుడు, లేదు నిన్న మీ సిరిసిల్ల పట్టణ స్వర్ణకారులకు అప్పచెప్పినాం, వాళ్ళను కాగితం రాసిచ్చి తీసుకెళ్ళిర్రు, సర్పంచ్కు అప్పచెప్పినాం అని చెప్పేసి చెప్పడం. వాళ్ళని పిలిపించి లోకల్ స్వర్ణకారులు ఇక్కడే ఉన్నారు, ఎక్కడ అప్పచెప్పిరో చెప్పండి అని చెప్పి అడిగినప్పుడు సర్పంచ్కి అప్పచెప్పినాం. మళ్ళీ సర్పంచ్ని పిలిపించిన తర్వాత న్యాయస్థానంలో చూసుకోండి అనడం, న్యాయస్థానం పరంగానే వెళ్దామని చెప్పేసి ఏబిఎస్ కార్పస్ వేయడం జరిగింది. మమ్మల్ని సర్పంచ్తో పాటు సిఐ గారు లోపలికి తీసుకెళ్ళి, ఏం సర్పంచ్ గారు ఇదంతేంది, ఈ ధర్నాలు ఏమై రస్తారోకోలు ఏమై అని చెప్పేసి సర్పంచ్ గారిని అడగడం, సర్పంచ్ మళ్ళీ సిఐ గారు బంగారం కట్టిపించమని చెప్పడం, అంతలోనే ఏబిఎస్ కార్పస్ పడ్డట్టుగా సిఐ గారికి మెసేజ్ రావడం, సిఐ గారు ఏ నా మీదనే వీళ్ళు కేసు పెట్టారు, వీళ్ళని బైండవర్ చేయాలి, మహారాష్ట్ర కేసులు, తమిళనాడు కేసులు, కర్ణాటక కేసులు, ఆంధ్రప్రదేశ్ కేసులు అన్నీ వీళ్ళ మీద నూకుర్రి, అన్ని కేసులు బుక్ చేయరు అని చెప్పేసి రైటర్కి చెప్పడం. అవన్నీ చూసినాం. చూసిన తర్వాత మీరు ఎన్ని కేసులు పెట్టుకుంటారో పెట్టుకోండి, మా వాళ్ళని బైండ్ ఓవర్ చెయ్యండి, లేకపోతే వదిలిపెట్టండి అని చెప్పేసి మేము కూడా మొండికే కూర్చున్నాం. రాత్రి 2 గంటల తర్వాత వాళ్ళను జైలుకు పంపించడం జరిగింది, రిమాండ్ చేసి. 22 అక్రమ కేసులు పెట్టడం జరిగింది. ఆ కేసుల విషయంలో వాళ్ళు 15 రోజులు కడల శ్రీనివాచారి, కడల భాస్కరాచారి, కడల లక్ష్మాచారి జైల్లో శిక్ష అనుభవించి జైలు నుంచి వచ్చిన తర్వాత తిరగని చోటంటూ లేదు. డీజీపీ గారి దగ్గరికి వెళ్ళాం. డీజీపీ గారికి విషయం మొత్తం చెప్పిన తర్వాత డీజీపీ గారు అర్థం చేసుకున్నారు. కక్షపూరితంగా సిఐ గారు పెట్టిన కేసులు ఇవి, తప్పకుండా ఎంక్వైరీ కమిటీ వేస్తాను, ఆ కమిటీ వచ్చి ఎంక్వైరీ చేస్తారు, చేసిన తర్వాత సిఐ గారిని సస్పెండ్ చేస్తామని చెప్పేసి డీజీపీ గారు మాట ఇవ్వడం జరిగింది. అప్పుడున్న డీజీపీ మహేందర్ రెడ్డి సార్ గారు కమిటీని కూడా వేశారు 5 మందితో. కమిటీ కూడా సిరిసిల్ల పోలీస్ స్టేషన్కి వెళ్ళింది, వెంకటాపూర్ గ్రామానికి వెళ్ళారు, ఎంక్వైరీ చేసుకొని వచ్చారు. ఆ ఎంక్వైరీ చేసుకొని వచ్చే సమయానికి డీజీపీ గారు రిటైర్మెంట్ కావడం జరిగింది. రిటైర్మెంట్ కావడం వలన సిఐ గారిని సస్పెండ్ చేయలేకపోయారు. ఎందుకంటే అది కేటీఆర్ గారి నియోజకవర్గం, కేటీఆర్ గారి అండదండలు ఆ సిఐకి ఉండడం వలన. మానవ హక్కుల కమిషన్లో కూడా కేసు వేయడం జరిగింది. అక్కడ దురదృష్టం ఏంటంటే మానవ హక్కుల కమిషన్ చైర్మన్ చంద్రయ్య సార్ కూడా మేము కేసు వేసిన తర్వాత 3వ నెలకు రిటైర్మెంట్ కావడం జరిగింది. సారు కూడా సీరియస్గానే ఉండే, సారుకు కూడా అర్థమైంది. సజ్జనార్ సార్ గారి దగ్గరికి కూడా వెళ్ళినాం, మన మాజీ స్పీకర్ సిరికొండ మధుసూదనాచారి గారి దగ్గరికి కూడా వెళ్ళినాం, హైకోర్టుకు కూడా వెళ్ళినాం. హైకోర్టులో కూడా క్రాస్ పిటిషన్లు వేసినాం, ఏబిఎస్ కార్పస్ వేసినాం. పాపం వాళ్ళు కూడా చాలా కష్టపడ్డారు. వాళ్ళతో పాటు వాళ్ళ చుట్టాలు బంధువులు కూడా ఎక్కడికంటే అక్కడికి వచ్చారు, చాలా కష్టపడ్డారు.
నేను ఆ రోజు వాళ్ళకు ఒకటే చెప్పిన, తెలంగాణ రాష్ట్రంలో స్వర్ణకారులకు ఒక ధైర్యంగా ఆదర్శంగా నిలవాలి మీరు. చెయ్యని తప్పుకు ఎట్టి పరిస్థితిలో కిలలు కిలలు బంగారం కట్టవలసిన అవసరం లేదు. మీరు 100 కేసులు పెట్టుకున్న ఏం కావు, అవి దేనికి కూడా పనికిరావు, కోర్టులో కొట్టివేయబడతాయి అక్రమ కేసులు అని చెప్పి ధైర్యాన్ని చెప్పడం జరిగింది. ఆ ధర్నా చేసిన దానికి మా పైన కూడా కేసులు చేశాడు ఆ సిఐ. మేము ఎక్కడ భయపడలే. పర్మిషన్ లేకుండా రస్తారోకో చేసిర్రని A1గా నా పేరు, A2గా కామారెడ్డి బొట్టు శ్రీనివాస్ చారి మా బావ, సిరిసిల్ల పట్టణానికి చెందినటువంటి 7-8 మంది పైన కేసులు కూడా వేశారు. 3 సార్లు నేను సిరిసిల్ల పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళి వచ్చినాను. ఏ రోజు కూడా భయపడలే. 100 కేసులు పెట్టినా భయపడే ప్రసక్తి లేదు. విశ్వకర్మల కోసం తప్పకుండా పోరాటం చేస్తామని చెప్పినాం. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాం. ఎక్కడ విశ్వకర్మలకు సమస్య వచ్చినా పోరాటం చేయడమే మా వంతు. అధైర్యపరచడము, ధైర్యాన్ని కోల్పోయే విధంగా మాటలు చెప్పడము, పిరికి మందు నూరిపోయడం మా వల్ల కాదు. Om Vishwakarma TV ఛానల్ ఏర్పాటు చేసిన తర్వాత మొత్తంలో ఒక 200 కేసుల వరకు మనం టేకప్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఒక మిల్లీగ్రామ్ బంగారం కట్టనీయలే, ఒక్క రూపాయి కట్టనీయలే. న్యాయం కోసం పోరాటం చేసినాం. వీళ్ళది మొన్న 11వ డేటు గురువారం రోజు అయింది. అంతకంటే 6 నెలల ముందు నల్లగొండ జిల్లా చండూరు పట్టణానికి చెందినటువంటి ముగ్గురిది కూడా కోర్టులో కేసు కొట్టివేయబడ్డది. వాళ్ళది కూడా ఇట్లే జడ్జిమెంట్ వచ్చింది. వాళ్ళని కూడా అంబర్పేట పోలీసు వాళ్ళు తీసుకొచ్చి రాత్రి నిర్బంధించి వాళ్ళని కూడా చిత్రహింసలకు గురి చేయడం జరిగింది. 20-20 తులాల బంగారం కట్టమన్నారు వాళ్ళని. చండూరు గ్రామాన్ని పట్టణానికి చెందిన ముగ్గురు స్వర్ణకారులను, మహేశ్వరం వెంకటాచారి, తర్నే క్రాంతి కుమార్, మహేశ్వరం నాగకోటి అనే స్వర్ణకారులను తీసుకొచ్చి వాళ్ళు కూడా ఒక మిల్లీగ్రామ్ బంగారం కట్టకుండా కోర్టులో జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. కోర్టు వాళ్ళు కూడా కోర్టు ద్వారా జడ్జిమెంట్ విజయం సాధించడం జరిగింది. ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే ఈ కడాలర శ్రీనివాచారి, కడాలర భాస్కరాచారి, కడాలర లక్ష్మాచారి వీళ్లకు కొంతమంది వాళ్ళని ఇక సౌటలనల్లా, సన్యాసులనల్లా, రండసాయిగానల్లా, వాళ్ళని ఏమనాలని అర్థం కాదు. వాళ్ళు ఫోన్లు చేసి మీరు బంగారం కడితే అయిపోయేదానికి కొండోజు నరసింహాచారి చెప్పినట్టు ఈయన 22 కేసులు చేయించుకుర్రు మీ మీద, అది పెద్ద ప్రాబ్లం అవుతుంది, పెద్ద ఇబ్బంది అని చెప్పి అధైర్యపరిచారు వాళ్ళని. ధైర్యాన్ని చెప్పలే. మీరు పోరాటం చేసేది 100% కరెక్టు, మీరు చేసే పోరాటంలో నీతి ఉంది, నిజాయితీ ఉంది, ధర్మం ఉంది, మీ వెనకాల మేము ఉంటామని వాళ్ళకి ధైర్యం చెప్పలే. వాళ్ళని అధైర్యపరిచారు కొంతమంది సౌటా సాయిగాళ్ళు, రండ సాయిగాళ్ళు. వాళ్ళు నాకు ఫోన్ చేసి అన్న వాళ్ళు ఇట్లా అంటారు వీళ్ళు ఇట్లా అంటారు అంటే 100 కేసులు పెట్టుకున్నా మీరు భయపడకండి, ధైర్యంగానే ఉండండి అని చెప్పేసి వాళ్ళకి ధైర్యం చెప్పడం జరిగింది. బెదిరించేటప్పుడు బెదిరించడం కూడా జరిగింది. మీరు వాడు వీడు చెప్పిన మాటలు వినకుర్రి, ఊకే చెప్పుతో కొడతామని చెప్పు ఇంకోడన్నా మళ్ళొకసారి అట్లా చెప్తే అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఈరోజు వాళ్ళు విజయం సాధించారు. వాళ్ళ పోరాటానికి, వాళ్ళ ఓపికకు ఒక్క సంవత్సరం పాటు నెలకొకసారి కామారెడ్డి కోర్టు, సిరిసిల్ల కోర్టు తిరగడం వల్ల సిఐ గారు అప్పుడే ఛాలెంజ్ మా ముందర ఇవన్నీ చెప్పిండుగా, మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ అన్ని కేసులలో ఇరికిస్తా అని చెప్పేసి. అయితే వీళ్ళతో చెప్పింది ఏంటంటే కామారెడ్డి సిఐ, రూరల్ సిఐ మా బంధువు అవుతాడు, కామారెడ్డి చుట్టుపక్కల పోలీస్ స్టేషన్లలో కూడా ఉన్న కేసులు మొత్తం మీ మీద నూపిస్తా అని చెప్పేసి వీళ్ళతో ఛాలెంజ్ విసిరి అన్నంత పని చేసిండు ఆయన. ఏం చేసిండు, కామారెడ్డి రూరల్ సిఐని పట్టుకొని మళ్ళీ 18 కేసులు అక్కడ బుక్ చేయించిండు. ఆడ 4, ఈ 18. ఈ 18 కేసులలో మళ్ళీ కడాల భాస్కరాచార్యని కామారెడ్డి పిఎస్కి పట్టుకురావడం జరిగింది. మళ్ళీ అక్కడికి కూడా వెళ్ళి మళ్ళీ ఇడిపించుకొని రావడం జరిగింది. ఈ ఉద్యమానికి సహకరించినటువంటి కరీంనగర్ పట్టణ స్వర్ణకారులకి, సిరిసిల్ల పట్టణ స్వర్ణకారులకి, వేములవాడ పట్టణ స్వర్ణకారులకి, నల్లగొండ నుంచి వచ్చిన ఇద్దరు కన్నెకంటి సత్యం, మహేశ్వరం వెంకటాచారి గారికి, కామారెడ్డి నుంచి వచ్చినటువంటి బొట్టు శ్రీనివాసు, లక్ష్మాచారి, సత్యనారాయణచారి గారికి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కడల భాస్కరాచారి, కడల లక్ష్మాచారి, కడల శ్రీనివాసాచారి తరపున వాళ్ళను కూడా రకరకాలుగా ఇబ్బంది పెట్టిరు, ఫోన్లు చేసి నా పైన కూడా రకరకాల చెడు ప్రచారాలు చేసిర్రు. ఏ అది 4 కేసులతో పోయేది, కొండోజు నరసింహాచారి పోయి 22 కేసులు చేయించిండు వాళ్ళ మీద. బంగారం కడితే అయిపోయేదానికి 22 కేసులు చేయించిండు. కొండోజు నరసింహాచారి ఎక్కడ కూడా బంగారం కడతాము మేము భయపడి అంటే ఒప్పుకునే వ్యక్తి కాదు, కట్టుమని చెప్పే వ్యక్తి కాదు.
నేను ఎవరికైనా ఒకటే చెప్తున్నా, ఇప్పుడు కూడా ఎక్కడ అయినా సరే అక్రమ దొంగ బంగారం కేసుల పేరు మీద పోలీసు వాళ్ళు ఇబ్బందులకు గురి చేసినా, పోలీస్ స్టేషన్ పట్టుకెళ్ళినా, ఎంత భయపెట్టినా భయపడొద్దు. ఏదున్నా కోర్టులో చూసుకుంటాం, అయితే కేసు బుక్ చేయండి లేదా మమ్మల్ని వదిలేయండి. నిజంగానే మేము కొన్నామని మీరు నిరూపించదలుచుకుంటే కేసు బుక్ చేసి మమ్మల్ని జైలుకు పంపించండి, లేదు మేము కొనలేమంటే వదిలేయండి అని చెప్పండి. చెప్తే పోరాటం చేయాలి, కానీ భయపడి బంగారం కట్టొద్దు, ఎవడు కట్టిపియొద్దు. ఈ పోయిన పెద్ద మనుషులు ఎట్లుంటారంటే వీళ్ళకి మాట్లాడడం చేతకాక చాలా సంవత్సరాలుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తుంది గదే, జరుగుతుంది కూడా గదే. వీళ్ళకి మాట్లాడడం చేతగాక, పోరాడడం చేతగాక, లేదు బంగారం కడితే అయిపోతుంది, కట్టి వెళ్ళిపోదాం అని చెప్పేసి 20 తులాలు, 30 తులాలు, 10 తులాలు బంగారాలు కట్టించుకుంటూ వచ్చుడు. ఇంకా బయట మోతెవరు చెప్పుకుండు మేము ఇడిపించుకొచ్చామని బంగారం కట్టించుకొచ్చి మనం బంగారం కట్టనీయము, ఒక రూపాయి ఇయ్యనీయం. మనం పోరాటాలు చేసి సాధించినవి చాలా ఉన్నాయి. ఉదాహరణకు కొన్ని చెప్తా. బాన్సువాడ నుంచి, పిట్లం నుంచి ఆర్మూరు పోలీసు వాళ్ళు వచ్చి స్వర్ణకారులను తీసుకెళ్ళి బంగారం కట్టాలంటే మిల్లీగ్రామ్ బంగారం కట్టకుండా ఇడిపించుకొచ్చినాం. మెదక్ పట్టణ స్వర్ణకారుణ్ణి పాపన్నపేట పోలీసు వాళ్ళు ఇబ్బందులకు గురి చేస్తే ఒక మిల్లీగ్రామ్ కట్టనీయలేం. సూర్యాపేట పట్టణానికి చెందిన సతీష్ కుమార్ అక్కడ నకిరేకల్ పోలీసు వాళ్ళు, మునుగోడు పోలీసు వాళ్ళు తీసుకెళ్తే పోలీస్ స్టేషన్లో వెళ్ళి కూర్చొని తీసుకొని వచ్చినాం సతీష్ కుమార్ను ఒక మిల్లీగ్రామ్ కట్టకుండా. ఈ చండూరు వాళ్ళది అట్లే చేసినాం. మంచిర్యాలకు ఆంధ్ర నుంచి పోలీసు వాళ్ళు వస్తే మిల్లీగ్రామ్ కట్టకుండా పంపించినాం ఫోన్లో మాట్లాడి. గోదావరిఖనిలో బంగారం ఎక్స్చేంజ్ చేసి టంచులు చేసే మిషన్ల వాళ్ళ దగ్గర ఒక్కొక్కరి దగ్గర 10-10 తులాల బంగారం వసూలు చేస్తే కొంతమంది దగ్గర వాళ్ళ బంగారం వాళ్ళకి రిటర్న్ ఇప్పించినాం. ఇట్లాంటివి చాలా ఉన్నాయి, చెప్పుకుంటూ పోతే ఇవి ఉదాహరణకు కొన్ని మాత్రం ఉన్నాయి. ఎట్టి పరిస్థితిలో చెయ్యని తప్పుకు బంగారాలు కట్టకూడదు, డబ్బులు కట్టకూడదు, భయపడకూడదు. తల్లి కడుపులో ప్రతి ఒక్కరం 9 నెలలకే జన్మించినాము, 11 నెలలకు ఎవరు జన్మించలేరు. ఎప్పటికున్నా చనిపోతాం, మళ్ళీ జన్మ ఉందో లేదో తెలియదు కానీ చనిపోవడం మట్టుకు పక్కా. మన తాతలు 100 సంవత్సరాలు, మన తండ్రులు 60-70 సంవత్సరాలు, మనది 50 నుంచి 60 సంవత్సరాలు జీవితం. ఈ 50-60 సంవత్సరాల జీవితంకు భయపడుతూ భయపెడుతూ బతకకూడదు. ధైర్యాన్ని నూరిపోస్తూ మనం ధైర్యంగా ఉంటూ పోరాటం చేయాలి. ఎవరైనా సరే తప్పు చేసిర్రు అని తెలిస్తే చెంప పలిగే విధంగా సమాధానం చెప్పాలి. తప్పు ఎవరు చేసినా ఊరుకోకూడదు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా చెంప చెడుళ్ళు అనే విధంగా సమాధానం చెప్పాలి. ఆ రకంగానే ఉండాలి మనం. ఆ రోజు తప్పుడు ప్రచారాలు చేసిన వెధవలను చూసి నవ్వుకునేది నేను. ఈ వెధవలకు ఉద్యమాలు చేతగాక కొండోజు నరసింహాచారి 22 కేసులు అయ్యేటట్టు చేసిండు అని చెప్పి వాళ్ళని అధైర్యపరుస్తుర్రు, నా మీద తప్పుడు ప్రచారాలు చేస్తుర్రు, వీళ్ళకి చేతగాక అని చెప్పి నా మీద నవ్వుకునేది. ఓ రకంగా బాధ అనిపించేది. ఈరోజు వాళ్ళ చెంప మీద చెప్పుతో కొట్టినట్టు సమాధానం వచ్చింది, కోర్టులో తీర్పు వచ్చింది. వాళ్ళ మెడల చెప్పుల దండలు వేసినట్టుగా తీర్పు వచ్చింది, జడ్జిమెంట్ వచ్చింది. ఈరోజు వాళ్ళు ముఖాలు ఏడబెట్టుకోవాలనో అర్థం కాని స్థితిలో ఉన్నారు. అట్లాంటి రండసాయిగాళ్ళు ఉంటారు. అట్లాంటి వాళ్ళ మాటలు నమ్మి అధైర్యపడకూడదు అని చెప్పి తెలియజేస్తూ, ఇక ముందు కూడా ఎక్కడ అక్రమ దొంగ బంగారం కేసుల పేరు పైన పోలీసు వాళ్ళు వచ్చి వేధించినా Om Vishwakarma TV ఛానల్ ఉన్నది, కొండోజు నరసింహాచారి ఉన్నాడు అనే విషయాన్ని మర్చిపోకండి. మీకోసం నేను 100 సార్లు జైలుకి వెళ్ళడానికైనా సిద్ధం. 1,00,000 కేసులు నా మీదైనా భయపడే ప్రసక్తి లేదు. విశ్వకర్మ జాతీయుల కోసం పోరాటం చేయడం నా కర్తవ్యం, నా లక్ష్యం. మనం చనిపోయిన తర్వాత మన చరిత్ర చెప్పుకునే విధంగా ఉండాలి. అని తెలియజేస్తూ, ఎవరు కూడా భయపడకూడదు. తప్పకుండా సంక్రాంతి తర్వాత నూతన మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా కలిసి ఈ అక్రమ దొంగ బంగారం కేసుల చట్టాలలో మార్పులు తెచ్చే విధంగా చర్చలు జరిపి, కార్పెంటర్ వృత్తి చేసుకునే వాళ్లకు ఫారెస్ట్ అధికారులతో ఇబ్బంది లేకుండా చట్టాలలో మార్పులు తెచ్చే విధంగా చర్చలు జరిపి విజయం సాధిస్తామని చెప్పేసి మరొక్కసారి అందరికీ భరోసాను ఇస్తూ ముగిస్తున్నాం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.